అందరికీ నమస్కారం. మామూలుగా నేను ఒక జ్యోతిష్కుడిని. నా దగ్గరికి ఎన్నో చార్ట్స్ వస్తూ ఉంటాయి. సే ఉదాహరణకి నా దగ్గరికి 1000 చార్ట్స్ వచ్చాయనుకోండి. 1000 చార్ట్స్లోకి 1000కి 1000లో చార్ట్స్లోనూ ఒక కామన్ సమస్య ఏంటో తెలుసా మీకు? పుట్టిన సమయం. పుట్టిన సమయం దాదాపు 5-10 నిమిషాలు అటు ఇటు తేడాగా ఉన్నా కానీ ఫలితాలు 100కి 100% తేడా పోతాయి. మరి దీనికి ఉన్న సమస్య ఏంటి? ఈ సమస్యకు సొల్యూషన్ ఏంటి? హస్త సాముద్రిక శాస్త్రం. పుట్టిన సమయం తేడా ఉండొచ్చు కానీ హస్తరేఖలు ఎప్పుడూ తేడా మాట్లాడవు. అయితే ఈ హస్త సాముద్రికాన్ని గురించి మార్కెట్లో చాలా పుస్తకాలు ఉన్నాయి. చదివాను నేను, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అయితే ఆ పుస్తకాల్లో నాకు నాలాంటి ఒక పామరుడికి అర్థమయ్యే రీతిలో ఆ పుస్తకాలు లేవు. నేను పామరుడిని, అందుకే చెప్తాను. నేను ఈ వీడియో చేసిన ప్రధాన ఉద్దేశం, నేను పామరుడిని, నాకు కావాల్సినట్టుగా పుస్తకం ఉండాలి. అప్పుడే నేను చదివి ఆ పుస్తకాన్ని చదివి అర్థం చేసుకుని నేను ప్రజలకు ఏమైనా మంచి చేయగలను. ఈ పరిశోధనలో నాకు మార్కెట్లో కనిపించిన ఒక పుస్తకం unlocking palmistry essentials for beginners. ఈ పుస్తకాన్ని రాసింది డాక్టర్ సత్యాపేరి గారు. ఆయనకి ఈ జ్యోతిష శాస్త్రం మీద కానీ హస్త సాముద్రికం బోధనలో కానీ 15 సంవత్సరాల విశేషమైన అనుభవం ఉంది. బోధనలోనూ ప్రాక్టీస్లోనూ రెండింటిలోనూ కూడా ఉంది ఆయనకి. అయితే మిగిలిన పుస్తకాలకి ఈ పుస్తకానికి తేడా ఏంటి అని మీరు నన్ను అడగచ్చు. మిగిలిన పుస్తకాలన్నీ ఎలా ఉన్నాయి? మాకేదో తెలుసు, మాకు ఈ సబ్జెక్ట్ మీద ఎంతో విపరీతమైన పట్టుంది. ఆ సబ్జెక్ట్నంతా ఒక రంగరించి మీ ముందుకు పుస్తకంలోకి తీసుకొచ్చి మీకు మేము ఏదో చాలా మంచి చేసేస్తున్నాం, లేకపోతే మా నాలెడ్జ్ని ప్రదర్శించుకుంటున్నాం అన్నట్టుగా ఉంది. కానీ నాలాంటి పామరుడికి అర్థమయ్యే రీతిలో ఆ పుస్తకాలు లేవు. మరి ఈ పుస్తకంలో ఉన్నది ఏమిటి? ఆయన ప్రతిదీ ఇలా బుల్లెట్ పాయింట్ వైజ్ ఇచ్చారు. ఈ పుస్తకం స్పెషాలిటీ అదే, ప్రతిదీ బుల్లెట్ పాయింట్ వైజ్ ఉండడమే ఈ పుస్తకం యొక్క స్పెషాలిటీ. మిగిలిన పుస్తకాల్లో నేను చదివిన పుస్తకాల్లో చాలా వరకు ఇలా లేదు. సో ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి? ఒక హస్తం తీసుకోవటం, చెక్ లిస్ట్ ఈ రకంగా ఉందే లేదా, మనకి చాలా ఉపయోగపడుతుంది. ఇలా చెక్ లిస్ట్ ఇలా చేస్తే కనుక మనకు కావాల్సింది ఎగ్జాక్ట్గా ఇలా ఉండే పుస్తకాలే. ఓకేనా? నేను ఈ పుస్తకాన్ని కొన్నాను, చదివాను, ఎంతో ఉపయోగపడింది. మీరు కూడా కావాలంటే ఈ పుస్తకాన్ని డెఫినెట్గా కొని చదివి దీనివల్ల లాభపడతారని ఆశిస్తూ ధన్యవాదాలు.